Hi, good evening. నా పేరు మురళి. పదో వారంలో డబుల్ ఎలిమినేషన్ అంటూ ట్విస్ట్ ఇచ్చి వైల్డ్ కార్డులో ఇంకా ఎవరెవరు మిగిలారని చూసి మరీ నిఖిల్, గౌరవ్ను ఇంటి నుంచి బయటికి పంపించేశారు బిగ్ బాస్. రమ్య, దివ్వెల మాధురి, సాయి శ్రీనివాస్, నిఖిల్, గౌరవ్ ఐదో వారంలో వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్గా వెళ్ళిన ఈ ఐదుగురిని పదో వారం వచ్చేసరికి మొత్తం ఊడ్చేశారు. ఓటింగ్ గీటింగ్లతో సంబంధం లేకుండా వీళ్ళని బయటికి పంపించేశారు. బిగ్ బాస్ పదకొండో వారం నామినేషన్ లిస్ట్ చూస్తుంటే ఇది పక్కా స్క్రిప్ట్ అండ్ ప్లానింగ్ అన్నట్టుగా ఉంది. వచ్చే వారం నో ఎలిమినేషన్ ఉండబోతుందా అని సంకేతాలు వస్తున్నాయి. ఈ నామినేషన్స్ కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం మొత్తం బిగ్ బాసే. కంటెస్టెంట్స్ కేవలం పాత్రధారులు మాత్రమే అన్నట్టుగా ఉన్నాయి. ఈ పదకొండో వారంలో మొత్తం ఆరుగురు కంటెస్టెంట్స్ నామినేట్ అయ్యారు. సోమవారం రాత్రి టెలికాస్ట్ అయ్యే ఎపిసోడ్లో ఎవరెవరు నామినేట్ అయ్యారో చూపించబోతున్నారు. అయితే ఆల్రెడీ లైవ్ ఎపిసోడ్లో ఈ నామినేషన్స్ ప్రక్రియ పూర్తి కావడంతో పాటు ఫ్యామిలీ వీక్ కూడా మొదలైపోయింది. పదకొండో వారంలో నామినేట్ అయిన కంటెస్టెంట్స్తో పాటు ఎవరు ఎవరెవరు నామినేట్ చేశారో చూద్దాం. ఇమ్మానియల్, కళ్యాణ్ పడాల, భరణి, సంజన, డిమాన్ పవన్, దివ్య ఈ ఆరుగురు నామినేట్ అయ్యారు. అయితే అందరికంటే ఎక్కువగా నామినేషన్లు పడ్డ రీతు చౌదరి ఈ వారం నామినేషన్ నుంచి సేవ్ కావడం విశేషం. ఇది కూడా స్క్రిప్ట్లో భాగంగానే జరిగినట్టు కనిపిస్తుంది. లేకపోతే రీతు చౌదరి లాంటి ఫిగర్ని పట్టుకుని హౌస్లో ఎక్కువ రోజులు ఉండొచ్చని పక్కా ప్లానింగ్తో వెళ్ళిన డిమాన్ పవన్ రీతుని నామినేట్ చేయడం ఏంటి సిల్లీగా. వీళ్ళిద్దరి మధ్యన లవ్వాయనం మంచి ముమ్మరంగా సాగుతుంది కాబట్టి డిమాన్ పవన్తో రీతును నామినేట్ చేస్తే షోకి అయిపోతుంది అనుకున్నాడో ఏంటో, పక్కా ప్లాన్ ప్రకారం ఇన్పుట్స్ ఇచ్చి మరీ డిమాన్ పవన్తో రితును నామినేట్ చేయించాడు బిగ్ బాస్. ఇదే కాదు, టోటల్ నామినేషన్స్ ప్రాసెస్ మొత్తం బిగ్ బాస్ స్క్రిప్ట్ ప్రకారం జరిగింది తప్పితే కంటెస్టెంట్స్ ఇష్టాయిష్టాలతో కాదు అనేది ఈ నామినేషన్స్ జరిగిన తీరుని బట్టి చూస్తూ అంచనా వేయచ్చు. అది ఎలాగంటే, ముందుగా నామినేషన్ ప్రక్రియలో ఎవరు ఎంతమంది నామినేట్ చేయాలనేది టోకెన్ కెప్టెన్ తనూజ ఇస్తుందని చెప్పారు. దాంతో ఆమె ఒకరికి ఒకటే నామినేషన్స్, మరికొందరికి రెండేసి నామినేషన్స్ ఇచ్చింది. అలా ఇమానియల్, భరణి, డిమాన్, రితువులకు రెండేసి నామినేషన్లు ఇవ్వగా సంజన, రితు, సుమన్ శెట్టిలకు ఒక్కో నామినేషన్ మాత్రం ఇచ్చింది. అలా ఎవరు ఎవరిని నామినేట్ చేశారంటే ఇమానియల్ భరణి రితుని నామినేట్ చేశాడు, భరణి ఇమానియల్ రితుని, డిమాన్ పవన్ కళ్యాణ్ రితుని, రితు దివ్య సంజనని, సంజన కళ్యాణ్ని, దివ్య రితుని, సుమన్ శెట్టి కళ్యాణ్ని నామినేట్ చేశారు. ఇక్కడ ఇమాన్యుయల్, భరణి, డిమాన్ పవన్ ఈ ముగ్గురు కూడా రితు చౌదరిని నామినేట్ చేశారు. బట్ ఆమె మాత్రం ఈ ముగ్గురిని కాదని దివ్య, సంజనను నామినేట్ చేయడాన్ని గమనించవచ్చు. దివ్య అయితే ఆమె నామినేట్ చేసింది కాబట్టి కౌంటర్ వేసింది అనుకుందాం. మరి తను నామినేట్ చేసిన ఇమ్మానియల్, భరణి, డెమాన్ వదిలేసి సంజనాని చేయడం ఏంటో. అలాగే రీతు చౌదరి సంజనాన్ని నామినేట్ చేస్తే ఆమె కళ్యాణ్ నామినేట్ చేసింది. చివరిలో ట్విస్ట్ ఏంటంటే అందరికంటే ఎక్కువ నామినేషన్ వచ్చిన రితుని తన కెప్టెన్సీ పవర్తో సేవ్ చేసి నామినేషన్ నుంచి బయటపడేసింది తనూజ. దీన్ని బట్టి చూస్తే డెమాన్ పవన్ రితుల మధ్య డ్రామా కోసం ఈ నామినేషన్ పెట్టారని అంచనా వేయొచ్చు. పైగా కెప్టెన్గా ఉన్న తనూజకి ఎవరు ఎంతమందిని నామినేట్ చేయొచ్చనే పవర్తో పాటు ఈ సేవింగ్ పవర్ను కూడా ఇవ్వడాన్ని బట్టి చూస్తే ఇదంతా పక్కా స్క్రిప్ట్లో భాగమే అన్నట్టుగా ఉంది ఈ వారం నామినేషన్ ప్రక్రియ. దీనిపైన మీ కామెంట్స్ ప్లీజ్ షేర్ చేయండి. Thank you thank you so much.